మా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మహబూబ్నగర్ పట్టణంలో మా గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మా 23వ వార్డు పాతపాలమూరు కానీ, శివశక్తి నగర్ కానీ, మేకలబండ కానీ, ఇవన్నీ తెలుగుగేరి కానీ, ఈ అన్ని ఏరియాలలో ప్రతి సందు సందుకు కానీ, రోడ్డు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు కానీ ముమ్మరంగా చేస్తున్నాం.
గత సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు శిలాఫలకాలు తప్ప ఏం అభివృద్ధి కనిపించదు కాదు మా పాత పాలమూరులో. ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వచ్చిన తర్వాత మా శివశక్తి నగర్ కానీ, మేకలబండ కానీ, తెలుగేరి కానీ, దోబివాడ కానీ, పల్లి వార్డులో, పల్లి వీధిలో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీలు మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు మేము చేసిన అభివృద్ధి, అప్పుడు మేము చేసిన ఫండే ఇప్పుడు మీరు చేస్తున్నారని కొన్ని కొన్ని విశేషాలు వచ్చినవి. కానీ మేము దాన్ని తిప్పికొట్టి అభివృద్ధి ఏందో మా పాతపాలెంలో ఖచ్చితంగా చేసి చూపెడుతున్నాం. ఇప్పుడు
మహబూబ్ నగర్ పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తక్షణమే మహబూబ్ నగర్ పట్టణాన్ని, మహబూబ్ నగర్ నియోజకవర్గాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఎమ్మెల్యే గారు అందరికీ అందుబాటులో ఉంటూ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి రోజు ఇదే ఒక పనిగా పెట్టుకొని ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మనం చూస్తూ ఉన్నాం. మహబూబ్ నగర్లో మీరు ఎక్కడ చూసినా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ శివశక్తి నగరు, అదేవిధంగా ఇక్కడ 23వ వార్డులో ఉన్నటువంటి పాత పాలమూరు పరిధిలో అన్నీ దాదాపు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేవు, అసలే లేవు. సీసీ రోడ్లు సుమారు నాకు తెలిసి ఒక 20 సంవత్సరాల క్రితం ఇక్కడ సీసీ రోడ్లు అయినాయి. అవన్నీ కూడా డ్యామేజ్ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత ఈ వార్డు వెనుకబడినటువంటి వార్డు పాత పాలమూరు కానివ్వండి, లేకపోతే శివశక్తి నగర్ కానీ, ఇవి వెనుకబడినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కంప్లీట్ చేయాలి.